ఉంది. ఈ మరియ తల్లి దగ్గరికి వచ్చి అనేక మంది ప్రార్థనలు చేసుకోవటం జరుగుతుంది. చూడండి, మరియ తల్లి స్వరూపం ఎంత అందంగా, ఆ తల్లి యొక్క స్వరూపం ఎంత బాగుందో చూడండి ప్రియులారా. ఇక్కడ మళ్ళా ఈ యొక్క గోడ చూడండి, ఇక్కడ ఒక క్యాండిల్ ఉంది ఇక్కడ చూడండి. ష్వార్జ్ మడోనా మరియ తల్లి పేరు మీద కొవ్వొత్తి మీద మరియ తల్లి ఫోటో ఉంది. ఇక్కడ కూడా మళ్ళా ఈ యొక్క గోడను మీరు గమనించినట్లయితే ఎంత పెద్దగా పై కప్పు భాగం చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ కూడా ప్రార్థన చేసుకునే ప్రదేశం ఇది. కొవ్వొత్తులు. మీరు ఎప్పుడైనా లిన్స్ అనే ప్రదేశానికి వస్తే తప్పనిసరిగా ఇక్కడ సెయింట్ మేరీస్ కెథీడ్రల్ మర్చిపోకుండా చూడండి. ఇక్కడ మరి బిషప్ గారు, గురువులు కూర్చునే ప్రదేశం.